ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విమల నిజ పదాబ్జం వేద వేదాంత వేద్యం మమ కుల గురునాథం వాద్యగాన ప్రమోదం రమణ సుగుణజాలం రంగరాడ్భాగినేయం కమలజనుతపాదం కార్తికేయం నమామి. అందరికీ నమస్కారం. మనకి దాదాపుగా తులారాశి వారికిను, మేషరాశి వారికిను, మకర రాశి వారికి, అలాగే కర్కాటక రాశి వారికి, ఈ రాశుల వారికి వివాహ సంబంధమైనటువంటి ఇబ్బందులు కానీ లేదా వివాహం ఆలస్యం అవ్వడం కానీ జరుగుతోంది. మరి ఇటువంటి వారికి ఏం చేస్తే అటువంటి దోషాలు తొలగిపోతాయి, ఏ స్వామిని మనం ఆరాధిస్తే అటువంటి శుభయోగాలు పొందుకోవచ్చు అనేది మనకి ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం అంశం. అయితే సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి యొక్క ఆరాధన అంటే యాక్చువల్గా చాలామంది చెప్పేటువంటి పురాణాలలో సుబ్రహ్మణ్య స్వామి బ్రహ్మచారి. మరి అతన్ని కొంతమంది వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటారు కదా. అంటే వల్లి దేవసేనులు అనేవి అతనికి ఉన్నటువంటి శక్తులు. విఘ్నేశ్వరుడు కూడా బ్రహ్మచారే, కానీ సిద్ధి బుద్ధి అనేవి అతని శక్తులు. ఆ శక్తుల్ని మనము వారి యొక్క బంధాలుగా మనం మనం ఆలోచించి మనం అటువంటి అలా వారికి కళ్యాణం చేస్తాం. అలాగే ఇక్కడ కూడా వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి వీళ్ళకి మనం వివాహం చేస్తూ ఉన్నాం. మరి అటువంటి వివాహములో ఈ యొక్క రాసుల వారు ఎవరెవరు? మేషం, కర్కాటకం, తుల, మకర రాశి వారికి వివాహం చాలా ఆలస్యం అవుతోంది, సంతానం కూడా ఆలస్యం అవుతోంది. వెంటనే రమణ సుగుణజాలం రంగరాడ్భాగినేయం కమలజనుత పాదం కార్తికేయం నమామి. ఆయన్ని మనం పాదాలు పట్టుకుంటే చాలు, వివాదాల నుంచి విముక్తి కలిగేటువంటి శుభయోగాన్ని కలిగిస్తాడు. సమస్తమైనటువంటి జన వశీకరణ శక్తి ఎక్కువగా ఉంటుంది. సంతానం లేని వారికి మంచి సంతానాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే సుబ్రహ్మణ్య స్వామిని అందరూ కూడా మంగళవారం పూజిస్తుంటారు. నేను గురువారం రోజు పూజించమంటాను. నేను గురువారం అంటే కుజుడి యొక్క వారము కాబట్టి మంగళవారం, భౌమవారం సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టవారం కరెక్టే. కానీ గురువారం కనుక మనం చేస్తే గురుగ్రహం యొక్క అనుగ్రహము చేత భౌముడైనటువంటి సుబ్రహ్మణ్యుడు వైవాహిక జీవనాన్ని శుభం కలిగిస్తాడు. కనుక మనం గురువారం కనుక ఈ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరుడికి మనం కళ్యాణము జరిపించినట్టయితే తప్పకుండా మనకి స్వామివారి అనుగ్రహము చేత శుభకర మంగళప్రద అన్యోన్య దాంపత్య సుఖజీవన జనవశీకరణ శక్తి పొందుకోగలిగే అవకాశం. అలాగే ఖచ్చితంగా మనకి సంతానలేమితో బాధపడుతున్న వారికి సంతానాన్ని కలిగించే అవకాశం బాగా కనబడుతోంది. ఇక్కడ నేను ఒక విశేషం ఏంటంటే స్వామివారికి ఎర్రని వస్త్రాలు ధరింపజేస్తే మంచిది. అలాగే అమ్మవార్లకి వల్లి దేవసేన ఇద్దరులకు కూడా అని గులాబీ రంగు అనుకున్నటువంటి వస్త్రాలు ధరింపజేస్తే మంచిది. ఇది రక్తదోషాల్ని పోగొడుతుంది. ఈ వర్ణపు వస్త్రాలు రక్తదోషాల్ని పోగొడతాయి. అలాగే ఈ వర్ణపు వస్త్రాల వల్ల పిండోత్పత్తి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ యొక్క స్వామివారి రక్త వస్త్రాలు ధరించడం వల్ల మనకి వీర్యమైనటువంటి వృద్ధి పెరిగే అవకాశం బలంగా ఉంటుంది. వీర్య వృద్ధి వల్ల, అండోత్పత్తి వల్ల మంచి సంతానాన్ని పొందుకునే అవకాశం బలంగా కలుగుతుంది. ఈ యొక్క వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరుడిని మనం అర్చన చేయడం వల్ల, కళ్యాణం జరిపించడం వల్ల భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి వైషమ్యాలన్నీ తొలగిపోతాయి. సుందరుడు స్వరూపుడు అయినటువంటి వాడు, మనకి బల్లెం మాత్రమే ఆయుధంగా ధరించేవాడు, నెమలి అంటే మయూర వాహనుడు, చాలా సుందరమైనటువంటి రూపం స్వామివారిది. బాలకుడు, పసిబాలులాగా ఉంటాడు. ఎప్పుడూ స్థైర్యము, ధైర్యము, చురుకుదనము, జ్ఞానవంతుడు, శీఘ్రగమనం కలిగినవాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. టక్క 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 మన పనులు పూర్తవుతాయి. ఆయన్ని మనం వేడుకుంటే చాలు. మరి ఇప్పుడు చాలామంది వచ్చేసి జన అజ్ఞాన వేదికల వాళ్ళు ఉంటారుగా, వాళ్ళు వెంటనే మనల్ని అడుగుతారు, ఏమిటో ఒక ఆయన గణపతి పూజింటాడు, ఒక ఆయన గణపతి సుబ్రహ్మణ్య స్వామి అంటాడు, ఒక ఆయన వెంకన్న స్వామి అంటాడు, ఒక ఆయన మల్లన్న అంటాడు, ఒక ఆయన యాదాద్రి అంటాడు, ఒక ఆయన పానకాల స్వామి అంటాడు. ఎంతమంది దేవుళ్ళు రా బాబు మీకు అని వివేకము లేనటువంటి మాటలు మాడుతుంటారు. అటువంటి జన జ్ఞాన వేదికల వాళ్ళకి ఒక విషయం చెప్పాలి మనం. ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే ఊళ్ళో ఉండేటువంటి గ్రామ సర్పంచుల వరకు, అంతెందుకు ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ పెడితే దాంట్లో ఎంతమంది డైరెక్టర్లు ఉంటారు? ఆఫ్టర్ ఆల్ కంపెనీకి. సరే, అంతకంటే ముఖ్యమైనది కుటుంబ వ్యవస్థలో ఎంతమంది యజమానులు ఉంటారు? ఇద్దరు, మినిమం ఇద్దరు యజమానులు, తల్లి తండ్రి, భార్య భర్త. మరి ఆఫ్టర్ ఆల్ నీకు సొంత పెళ్ళాం సొంత మొగుడికే ఇద్దరు యజమానులు ఉంటే మరి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి ఎంతమంది అసిస్టెంట్ ఉండాలి? వీళ్ళందరూ కూడా శివ నారాయణుల యొక్క క్యాబినెట్స్ ఇవన్నీ. ఒక్కొక్కరికి ఒక పని అప్పచెప్తాడు. ఈ పని, ఈ కష్టము, ఈ పని నీ వల్ల జరగాలి, పూర్తి చేయాలి. ఈ బుద్ధి జ్ఞానం నీ వల్ల ఇవ్వాలి. ఈ రాక్షసుడి సంహారం నువ్వు చేయాలి. మనుషుటువంటి ప్రకోపాలని, మానసిక విద్యల్ని లక్ష్మీ నరసింహస్వామి రూపంలో నువ్వు తాలించు. భార్యాభర్తల మైత్రి కోసం మానవ రూపంలో ఎటువంటి కష్టాలు ఉంటాయి, ఎటా అధిగమించాలి, రామావతారాలను చూపించు. నీళ్ళలో ఉన్నటువంటి అనేక మలినాలని మత్స్యావతారాలను పైకి తీసుకురా, కూర్మావతారాలను పైకి తీసుకురా, వామనావతారంలో దుష్టుల్ని నాశనం చేయి. ఇలా ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క డిపార్ట్మెంట్కి అసించాడు. కలెక్టర్ ఆఫీస్ కొంతమంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ కొంతమంది, టెలికమ్యూనికేషన్ కొంతమంది. ఎలాగైతే మీకు డిపార్ట్మెంట్లలో senior, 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 sub senior, junior, clerk, sir, అలాగే బంట్రోతు, ప్యూను, డ్రైవరు, చెప్రాసి, ఇంతమందిలో ఉన్నప్పుడు మరి ఆయనకి ఎంతమంది ఉండాలి? కాబట్టి division of parts, division of creativity, వారి వారి పనులు సమర్థవంతంగా పూర్తి చేసుకొని వారి పై అధికారికి, ఆ పై అధికారి పై అధికారికి ఇచ్చినప్పుడు అది కాస్త మనకి ఉన్నతమైనటువంటి ముఖ్యమంత్రి వరకు, ఆ మంత్రుల నుంచి ప్రధానమంత్రి వరకు వెళ్ళేటువంటి ప్రక్రియనే నారాయణుడు పరమేశ్వరుడు. కాబట్టి మనకి ఇక్కడ ప్రస్తావంశంలో వివాహం ఆలస్యం అవుతున్నవారు, మరి కొంతమంది వినాయకుడిని పూజించమంటారు అని అడిగితే జాతకంలో బుధగ్రహం కనుక బాగాలేకపోతే బుధగ్రహానికి ఆధిపత్యమైన దేవత వినాయకుడు కాబట్టి వినాయకుడిని ప్రసన్నం చేసుకుంటే స్వామి కొంచెం కాపాడు తండ్రి, పెళ్ళి ఆలస్యం అవుతుందయ్యా, ఇప్పటికే మన నలభై ఏళ్ళు వచ్చేసాయి అని ఆయన ప్రార్థన చేస్తే ఆ యొక్క లంబోదరుడు ఆ కార్యక్రమం అనుకూలంగా మారుస్తాడు. ఇక్కడ మనకి సహజంగా ఆటంకాలు కలిగినప్పుడు సుబ్రహ్మణ్య స్వామిని వేడుకుంటే శీఘ్రముగా మనకి వివాహం, శీఘ్ర సంతాన ప్రాప్తి పొందుకునేటువంటి డిపార్ట్మెంటు సుబ్రహ్మణ్య స్వామిది. అలాగే కొంతమంది పార్వతీపురం కళ్యాణం చేయమంటారండి, ఇక ఈయనకు మించిన అల్టిమేట్ ఆయనగా సాధ్యమైతే అదే చేయమంటాడు. మల్లికార్జున స్వామి దగ్గరికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, అక్కడే మీరు తప్పకుండా ఆయన డిపార్ట్మెంట్లో పూజ చేయండి, నో ప్రాబ్లం. ఇంకొంతమంది కళ్యాణ వెంకటేశ్వర స్వామి వెళ్ళమన్నారు, స్వామి తిరుమలకి వెళ్ళమన్నారు, చెయ్యండి స్వామి, మీరు ఐదేళ్ళు అయిన స్వామి చేయమన్నారు, ప్రదక్షిణలు చేశాను, కళ్యాణాలు చేశాను, ఏది కూడా నాకు అవ్వట్లేదు స్వామి. నిరంతరం స్వామివారి సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, స్వామివారిని కార్తికేయాయ నమః, సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, వేద వేదాంత్యాయ నమః, ఇలా స్వామివారిని నిరంతరం జపం చేయండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే తొందరలోనే మీకు కళ్యాణం జరుగుతుంది, ఉన్న ఆటంకాలను తొలగింపజేస్తాడు. ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఈ రాశుల వారికి వివాహ యోగ్యత ఏర్పడుతుంది, సంతాన యోగ్యత ఏర్పడుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఉండేటువంటి, తప్పుగా అనుకోవద్దు, అక్రమ సంబంధాల్ని కూడా నాశనము చేసి క్రమమైనటువంటి సంబంధాలని అనుకూలంగా మార్చి భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి అన్యోన్యతని పెంచు పెంపొందింపజేసేటువంటి అవకాశము కూడా సుబ్రహ్మణ్య స్వామి పాదాలు పట్టుకుంటే సుసాధ్యమవుతుంది. వెంటనే మీరు ఆ పని చేయండి, తప్పకుండా మీకు అనుకూలమైన శుభయోగం ఉంటుంది. భరవణ భవ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, హరోం హర సుబ్రహ్మణ్యేశ్వర, కుమారస్వామి సుబ్రహ్మణ్యేశ్వర, ఇలా స్వామివారిని పూజించండి. తప్పకుండా మీకు ఆ అనుగ్రహంతో సుబ్రహ్మణ్యేశ్వరుడితో మీకు కృత్తికలలో పుట్టినటువంటి ఆ స్వామి మీకు శుభాన్ని, ఆనందాన్ని, వివాహాన్ని కలిగిస్తున్న విషయంలో సందేహం లేదు. తప్పకుండా ఇలా మీరు చేసి షణ్ముఖుణ్ణి ప్రసన్నం చేసుకుంటే చాలు. తప్పకుండా మీకు సంతానం అయితే ఆడపిల్ల పుడితే షణ్ముఖ ప్రియ అని, కుమారుడు పుడితే షణ్ముఖ అని పేరు పెట్టుకుంటానని వెంటనే మొక్కండి.
తప్పకుండా అవుతుంది. వివాహం తర్వాత స్వామి నీ యొక్క కొండ కోసం మొక్కండి, తిరుత్తణి కానీ ఇంకొకటి కానీ ఆరు సన్నిధులున్నాయి స్వామివారికి, ఆరు వస్తాన్ని మొక్కండి. పెళ్ళవగానే అదే వస్త్రాల మీద స్వామివారికి దర్శనానికి వెళ్ళిపోండి, తప్పకుండా మీకు మళ్ళీ కుమారస్వామి జన్మిస్తాడు. ఇలా మనం స్వామివారి నిశ్చలమైనటువంటి దృఢమైన భక్తి విశ్వాసంతో ఆ స్వామిని వేడుకుంటే కాదనేదేముంది, ప్రతిదీ మనకు స్వామివారు తెచ్చి మనకి మన యొక్క హృదయంలో నిలబెడతాడు. కానీ మీరందరూ కూడా స్వామివారిని వేడుకోండి. స్వామివారి అనుగ్రహంతో వివాహం కాని వారు ఇలా కళ్యాణం జరిపించండి. స్వామివారికి అభిషేకాలు అర్చన చేయండి. సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రని పువ్వులతో అర్చన చేయండి, ఎర్రని అక్షతలతో పూజలు చేయండి, గన్నేరు పూలతో పూలు చేయండి. తప్ప స్వామివారు అనుగ్రహతాడు. అలాగే ఎర్రపప్పు నైవేద్యాన్ని పెట్టండి స్వామివారికి. అలాగే కులుత్థం అంటారు, కులుత్థపు నైవేద్యం పెట్టండి. అలాగే స్వామివారికి మనకి మిరి మిరియాల అన్నం, మిరియాలపు అన్నం కూడా పెట్టండి స్వామివారికి. తప్పకుండా భోజన ప్రియుడు ఆ స్వామివారు, భక్త ప్రియుడు అయినందువలన మనకి వెంటనే అనుకున్నటువంటి కోరికలను, ధర్మమైన కోరికలను నెరవేరుస్తాడు, మనకి ప్రసన్నుడు అవుతాడు విషయం తెలియజేసుకుంటూ తప్పకుండా మీరందరూ కూడా ఈ స్వామిని సేవిస్తారని, ఇటువంటి విషయాల గురించే మీరు మన ఛానల్ని మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.